కొద్ది సైడ్ రా భయ్యా, ఇటు తిప్పండి. అయ్ ఆ పెద్దదే కదా. ఏ ఊరు పోతుంది ఇప్పుడు? భీమవరం. మీరు రండి, ఒక నిమిషం రండి. ఓయమ్మ, కింద హైట్ తేడా వచ్చేస్తుంది ముందు. రండి భయ్యా. మీ పేరు భయ్యా?
మురళి అండి,
మురళి. ఏ ఊరు?
వెస్ట్ గోదావరి,
నిడమర్రు, వెస్ట్ గోదావరి నిడమర్రు అండి.
వెస్ట్ గోదావరి, భీమవరం దగ్గర.
భీమవరం దగ్గర నిడమర్రు.
ఎంత కొన్నారు? ఎంత పడింది?
లక్ష ఇరవై వేలండి.
అరవై. ఓకే, కొంచెం వెనక్కి తీసుకున్నా. ఎట్ట భయ్యా, బక్రీద్కేనా? గొర్రెల పైకా?
కాదండి, జాతర జాతర జాతర.
జాతరకి. Okay okay.
నమస్తే అన్నయ్య.
నమస్తే అన్న.
అన్న ఒకసారి మన పేరు, మన అడ్రస్, ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పండి అన్న.
మాది ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, యాదమరి మండలం, కాసిరాల పోస్టు, కాసిరాల గొల్లపల్లి విలేజ్.
కాసిరాల గొల్లపల్లి విలేజ్.
అవును
నా ఇప్పుడు మన ఫామ్లో ఈ వీడియో రావడం కొద్దిగా లేట్ అవుతుందో ఏమో. సో ఇప్పుడు మన దగ్గర అమ్మకానికి అనేటివి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్నా?
అన్న, ఇప్పుడు ప్రజెంటు ఆరు ఉన్నాయన్న.
ఆరు పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. ఎంత బరువుతోటి ఉన్నాయన్నా ఒక్కొక్క పొట్టేళ్ళు?
ఒకటొకటి నూట ఇరవై, నూట పది, మినిమం తొంభై కేజీల నుంచి నూట ఇరవై ఐదు వరకు ఉన్నాయన్న.
తొంభై నుంచి నూట ఇరవై ఐదు కేజీల దాకా ఒక్కొక్క పొట్టేళ్ళు బరువు అనేది ఉంది.
అవును అవును అవును.
సో ఒక్కొక్కటిగా కొనాలంటే ప్రైస్ ఎంత ఉంది? మొత్తం బల్క్ మీద కొనాలంటే ప్రైస్ ఎంత ఉందన్నా?
మొత్తము బల్క్గా వచ్చి ఆరున్నర లక్షలు చెప్పినానా.
బల్క్ మీద అయితే ఆరున్నర లక్ష చెప్తున్నారు.
అవును అవును.
ఒక్కొక్కటిగా అయితే అన్న?
ఒకటొకటి అది దాని వెయిట్ని బట్టి వాళ్ళ సెలక్షన్.
సో నూట ఇరవై ఐదు కేజీలు ఉండేది ఎంత పడుతుంది అన్న?
లక్ష నలభై ఐదు వేలు చెప్పినాను.
లక్ష నలభై ఐదు వేలు. నూట ఇరవై కేజీలు ఉండేది
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాను.
లక్ష ఇరవై ఐదు వేలు. వంద కేజీలు ఉండేదన్న
లక్ష పదివేలు.
లక్ష పదివేలు అనేది వాటి బేరం అనేది ఉంది. సో ఈ రకంగా హెవీ సైజ్ పొట్టలు అనేవి ఉన్నాయండి. సో బ్రదర్ వీడియో ఒకటి వచ్చి ఉంది, ఇంకొకటి మాట్లాడాలి మనం, చాలా ఉన్నాయి మాట్లాడేది. సో లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి ఈ రకంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. సో అన్నగారిని అడుగుదాం మనం. నా ప్రీవియస్ వీడియోలో అంటే చివరి వీడియోలో మనం మాట్లాడుకునేటప్పుడు చివరిలో మీరు అన్నారు ఈ మార్కెట్ అనేది ఆంధ్ర వాళ్లకు అయ్యే మార్కెట్ కాదు, ఆంధ్రాలో అమ్మే మార్కెట్ కాదు ఇది అన్నారు.
అన్న. అవును.
తమిళనాడు వాళ్ళ కోసం మాత్రమే ఈ మార్కెట్ అన్నారు.
అవును.
సో ఈ మధ్యకాలంలో చాలామంది ఈ పెద్ద పొట్టేళ్ళు పెంచాలా చేయాలా అనేసి చెప్తా ఉన్నారు.
అవును.
నాకు పర్సనల్గా కాల్స్ రావడం కానీ చేస్తున్నారు, లేదా కొంతమంది చేస్తున్నారు కూడా.
అవును
సో వీటి మార్కెట్ పొజిషన్ ఎలా ఉందన్న?
అన్న, మార్కెట్ పొజిషన్ అంటే మెయిన్ మార్కెటింగ్, మార్కెటింగే మెయిన్. మనం పెంచడం అనేది ఎవరైనా పెంచవచ్చు, మెయిన్ మార్కెటింగే మెయిన్. మార్కెటింగ్ మెయిన్లో అంటే ఇప్పుడు ఆంధ్రాలో కంటే కన్నా ఆంధ్రాలో వచ్చి థర్టీ పర్సెంట్ మార్కెటింగ్ ఉంటే సెవెంటీ పర్సెంట్ మార్కెటింగ్ వచ్చి తమిళనాడు ఉంది నా.
డెబ్బై శాతం అక్కడ వాళ్ళే కొనాలి, వాళ్ళ కోసంగానే పెంచాలి.
అవును. అవును. ఎక్కడొచ్చి ఆంధ్రాలో వచ్చి ఏదో కొంతమంది మాత్రమే, మన ఏరియాలో ఎవరు అంత కొనేటోళ్ళు లేరు.
మన ఏరియాలో అంటే హయ్యెస్ట్
మన ఏరియాలో అంటే హైయెస్ట్ అంటే ఓ యాభై వేలు కాడికి,
యాభై వేలు దాకా పెడతారు.
యాభై వేలు వరకు జరుగుతుంది.
సో ఇప్పుడు మీరు లక్ష ఇరవై ఐదు వేలు బేరం చెప్పారు.
అవును.
పెద్దది అన్నిటికంటే పెద్దది ఎంత చెప్పారు? లక్ష నలభై నలభై ఐదు వేలు చెప్పారు.
లక్ష నలభై ఐదు వేలు చెప్పినా. అవును.
మీరు బేరం చెప్పింది అది మీ అందాజుగా అది ఒకటి కొనే వాళ్ళు అయితే ఎంత దాకా పెట్టొచ్చన్నా మీ లెక్క ప్రకారం?
అవును. అది యాక్చువల్లీ నేను లక్ష నలభై ఐదు వేలు వ్యాపారం చెప్పినానా, ఆల్రెడీ లక్ష ఐదు వేలు వరకు వ్యాపారం జరుగుతుంది. నేను ఒక లక్ష ఇరవై వేలు వరకు వస్తే ఇద్దామని అనుకుంటాను.
లక్ష ఇరవై దాకా వస్తే ఇద్దామనేసి ఉన్నారు.
పదహైదు పదహైదు ఇరవై ఆ మధ్యలో
లక్ష ఇరవై వేలకు వస్తే ఇచ్చేద్దాం అనేది మీరు, కానీ లక్ష ఐదు వేల దాకా అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
కానీ ఆంధ్రాలో ఆ మార్కెట్ లేదంటున్నారు మీరు, అంతా పెట్టి అడిగేవాళ్ళు ఎవరు లేరు.
లేదు లేరు లేరు.
సో
అదే ఇది కూడా ఆంధ్రాలో వాళ్ళు కర్నూలు ఆ ఏరియా వాళ్ళు అడిగినారు నా దాన్ని కూడా, అంటే వాళ్ళు నైంటీ థౌజండ్కి అట్లా అడిగినారు.
కర్నూలు వాళ్ళు అడిగింది చివరిగా.
నైంటీ థౌజండ్ అడిగినారు
కర్నూలు అంటే మళ్ళీ అటు వెళ్ళిపోతుంది, అది తెలంగాణలోకి వెళ్ళిపోతుంది.
అది. అవును.
మార్కెట్ అయితే మనకు ఈ తమిళనాడు బేస్ చేసుకునేసే చెయ్యాల.
అవును.
ఇందాక మీరు చెప్పినట్టుగా ఒకవేళ ఈ సంవత్సరానికి ఇది అమ్ముడుపోదు. సో మార్కెట్ మన ఇన్వెస్ట్ అయితే మనకు వచ్చేస్తుంది, ప్రాఫిట్ అనేది ఉండదు.
తక్ రాదు, ఉండదు ఉండదు. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. అప్పుడు మాంసానికి అమ్ముకోవాలనుకున్నా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. మనం ఏదైతే ఖర్చు పెట్టినామో ఆ ఖర్చు మనం పిల్లలను కొన్నాం కదా, ఆ డబ్బులు వస్తాయి.
సో ఈ సంవత్సరం అమ్మలేదు, ఇది ఇప్పటికే నాలుగు పళ్ళ మీద ఉంది.
అవునా అన్న?
వచ్చే సంవత్సరానికి ముదిరిపోదా మళ్ళీ?
ఇప్పుడు తమిళనాడు కాన్సెప్ట్ ఏంటంటే పిల్ల పళ్ళుతో ఉందా, నాలుగు పళ్ళుతో ఉందా, ఆరు పళ్ళుతో ఉందా అనేది చాలా అరుదున. మెయిన్ వచ్చి పిల్ల గ్రోత్ ఉందా, బాగుందా, షోగా ఉండాలా, ఎంటికలు బాగుండాలా, హైటు సైజు బాగుంటే పళ్ళు అయిపోయినా కొనుక్కుంటారు.
ఆరు పళ్ళ మీద ఉన్న పళ్ళు బిగించేసినా కొంటారు.
కొన్ పళ్ళు బిగించినా కొనుక్కుంటారు.
సో వాళ్ళ మార్కెట్ ఏముందన్న? ఇందాక మీరు చెప్పారు వాళ్ళకు హెయిర్ బాగుండాలా, ఎలాంటి పొట్టలు వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు ఈ విషయాలన్నీ ఇలా ఉంటే బాగుంటుంది అనేటివి ఏమున్నాయి అంటే పొట్టేళ్ళు వాళ్ళు అంత మార్కెట్ పెట్టాలంటే
అవును. వాళ్ళు అన్న వాళ్ళు పొట్టే తమిళనాడు అంతా ఎట్లా అంటే మాంసం పరంగా అయితే కొనరునా, షోగా ఉండాలి నా వాళ్ళకి. షోగా ఉండాలా, గంభీరంగా ఉండాలా, అందంగా ఉండాలా.
హెయిర్ విషయంలో ఏం చెప్తారన్నా, బొచ్చు అనేది చాలా ఇంపార్టెంటా, మెయిన్ రోల్ ఇక్కడ?
మెయిన్ వచ్చి తమిళనాడు వ్యాపారం చేసుకోవాలంటే బొచ్చుదా మెయిన్ ఇంపార్టెంట్.
అది ఆ హెయిర్ ఉంటే అందంగా కని
బొ ఆ హెయిర్ ఉంటేనే నా వ్యాపారము, తమిళనాడు వ్యాపారం. అంటే మన ఆంధ్ర సైడ్ ఎంత అంటే నైస్ ఉంటే మన ఆంధ్ర సైడ్ కొంటారు. తమిళనాడు అంతా వచ్చి ఎంత హెయిర్ ఉంటే అంత ఇష్టపడతారు.
ఈ హెయిర్ గురించి ఒక మాట నేను చెప్తాను. ఈ బొచ్చు రావాలంటే మేత తగ్గినప్పుడు, ఫామ్లో ఉన్నప్పుడు మేత తగ్గినప్పుడు ఈ బొచ్చు వస్తుంది అనేసి కొంతమంది చెప్తున్నారు.
ఉమ్. అవును
అలాగే నేను కూడా చూస్తున్నాను.
అవును.
సో బొచ్చు రావాలా, దానికి తగినంత ఫీడ్ మనం ఇవ్వాలా అంటే
బొచ్చు రావాలని బొచ్చు రావాలనుకునేది ఏంటంటే ఇప్పుడు మనం తెచ్చేసి నార్మల్గా పిల్లని కొనేసి సాధారణంగా వదిలేస్తే రాదునా. మనం అట్లీస్ట్ ఒక పది రోజులకు ఒకసారి కడగాల, వాష్ చేయాల.
వాష్ చేస్తూ ఉండాలి.
వాష్ చేసుకోవాలా అంటే గోడలకి పాడు రుద్దకుండా మెయింటైన్ చేసుకోవాలా. అది
గోడలకి వాటికి దగ్గరలో కట్టకుండా.
రుద్ద రుద్దకుండా పిల్లలకి అవి కాళ్ళతో కొట్టుకోకుండా మెయింటైన్ చేసుకుంటాం మేమైతే. ఇప్పుడు కాళ్ళతో కొట్టకుండా ఇప్పుడు మనము ఒక పిల్లకి కాళ్ళు కట్టినాం చూడండి, ఒక కాలు కట్టేసేస్తాము, ఒక పది రోజులకు ఒకసారి ఇంకొక కాలుకి మార్చుకుంటాము.
అవును, అలా మారుస్తా చేస్తాను.
ఉమ్.
సో మేత మనం అందించినా కానీ ఈ హెయిర్ వచ్చి అందంగా కనిపించాలంటే నెలకి రెండు సార్లైనా కడగాల
నెలకు రెండు సార్లు మూడు సార్లు అయినా కడగాలన్న,
కడగాల వాటిని రుద్దుకోకుండా చూసుకోవాలి.
రుద్ రుద్దుకోకుండా చూసుకోవాలి.
రుద్దుకుంటే హెయిర్ లాస్ అనేది అవుతుంది.
ఆ- అవును, హెయిర్ లాస్ కాదు, హెయిర్ వస్తుంది.
సో దానివల్ల అనేది అందంగా కనిపిస్తూ ఉంటాయి.
అవును అవును అవును
ఇంకో విషయం మీరు దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇక్కడ నిలబడి ఉండే వాటిలో మొదటి పొట్టేలు వచ్చేసి గత నలభై ఐదు రోజుల్లో మీరు వెయిట్ చెక్ చేస్తే ఇరవై ఐదు కేజీలు పెరిగింది.
అవును అవును అవును.
ఎంత పెరిగింది మీ నోటితోనే చెప్పండి. అది
ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు ఈ- ఈజీగా పెరిగింది నా.
నలభై ఐదు రోజుల్లో ఎలా అన్న అది?
అవును అవును. అది దాన్ని అది ఫుడ్ తినేది యాక్చువల్లీ మేము వచ్చి ఏమంటే ఇప్పుడు అది ఫుడ్ బాగా తింటుంది నా. ఫుడ్ బాగా తినడం ఒకటి, ఇంకోటి ఏంటంటే దానికి ఆ, ఒక పిల్లకి దానికి ఒక ఇది చెక్ చేసినాను, దానివల్ల అది గ్రోత్ వచ్చింది. అంటే నెక్స్ట్ ఆ ఫీడింగ్ ఇస్తే ఏమన్నా వస్తుందా అనే ఉద్దేశంతో చెక్ చేసినానా, అది ఇప్పుడు గ్రోతింగ్ వచ్చింది.
మీరు చెప్పండి,
ఎందుకంటే ఆ ఫీడింగ్లో డిఫరెంట్ ఉంది నా. ఆ ఒక్క పిల్లకి మాత్రం.
మీరు ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. అంటే ఇంతకుముందు వేసే దానా కాకుండా
అవును, ఆ ఒక్క పి- దానా కంటే ఇప్పుడు దానికి ఒక్క పిల్లకి మాత్రం సపరేట్గా ఎక్స్పెరిమెంట్ చేసినాను, అది సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అది.
అంటే మీ దగ్గర ఉండే పొట్టెలు నెలకి ఎన్ని కేజీలు రావాలా యావరేజ్గా లైవ్ వెయిట్
యావరేజ్గా అంటే కూడా మీకు ఎనిమిది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు వస్తుంది నా నెలకి.
నెలకు? దాని కింద వస్తే పొట్టెలు ఫామ్లో ఉంచుతారా లేదంటే తీసేస్తారా?
అది లేదు, తీసేస్తాం, అది పనికిరాదు మళ్ళీ. ఆ.
ఎనిమిది కేజీలు పైన వస్తేనే మన ఫామ్లో ఉంటాయి.
అవును, మనం తెచ్చిన టూ మంత్స్లోనే మనకి ఏదైతే మనకు ఉంచుకోవాలో ఏదైతే ఉంచుకోకూడదో సెలెక్ట్ చేసి పక్కకు తీసేస్తాం
రెండు నెలల్లో వాటి లెక్కల్లో అయితే బయటకు వచ్చేస్తుంది.
రెండు నెలల్లోనే. ఉమ్.
ఈ ఫార్ములా ఈ ఫార్ములా కాకపోయినా కానీ మన డైలీ ఫార్ములా ఏముందన్నా, డైట్ ఫీడింగ్ ఫార్ములా దీనికి?
అన్న ఫీడింగ్ ఫార్ములా అంటే మేము మామూలుగా వచ్చి ఒక సూపర్ నేపియర్ ఒక వన్ టైం ఇస్తాంనా మామూలు డే టైంలో. ఇంకా మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం నీళ్ళు పెడతాం మామూలుగా, ఈ మొక్కజొన్నలు పిండేసి నీళ్ళు పెడతాము. మళ్ళీ మధ్యాహ్నం పైన ఈ శనగ చెత్త వేస్తాము. మళ్ళీ సాయంత్రము దానా, అదే మొక్కజొన్న మన ఇది శనగల పొట్టు, ఈ గోధుమ పొట్టు, ఈ మిక్సింగ్ ఫీడు ఇవన్నీ కలిపి పెడతాము. మళ్ళీ నైట్ శనగ తీగలేస్తాం అంతే అంతే.
ఇది శనగతీగ. ఈ దానా అనేది పర్టికులర్గా ఇప్పుడు మీరు సాయంత్రం అన్నారు, ఈ సాయంత్రం కాకుండా మార్నింగ్ టైం కానీ అలా ఎప్పుడైనా మార్చారనా?
అవును, మార్నింగ్ టైంలో పెడితే మళ్ళీ తిండి తినడం తగ్గిపోతుంది కదన్నా,
అదే అదే మార్చారా అంటే ఇది ఏమవుతుంది, ఎందుకు సాయంత్రం పెడుతున్నారు అనేది కొత్త వాళ్ళ కోసంగా.
తిండి తినడం తగ్గిపోతుంది.
సో ఎర్లీ మార్నింగ్
ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ మనం మామూలుగా ఈ గడ్డి వేస్తాము, సూపర్ నేపియర్ ఇవి వేస్తాము. ఇవేం చేస్తామంటే మార్నింగ్ పెట్ట దానా పెట్టడం వల్ల ఏమవుతుందంటే దానా తినేస్తుంది, గమ్మున పడుకుంటాయి. మనం మిగతా తినవు.
సో దానా అనేది ఈవినింగ్ టైంలో ఆ దానా పెట్టిన తర్వాత ఇంకా ఏం గడ్డి ఉండదు, శనగతీగ రాత్రిపూట వేసి వదిలేస్తారు, ఇంకా అలా మెయింటెనెన్స్ చేసుకోవాలా.
ఈవినింగ్ టైం, ఈవినింగ్. అవును అవును అవును, అంతే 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 అంతే.
సో ఈ ఇప్పుడుండే పొజిషన్లో మీరు కేజీ వేస్తున్నారా ఒక్కొక్క దానికి?
అవునా, ఇప్పుడు
తొంభై నుంచి వంద నూట ముప్పై కేజీల దాకా పొట్టెలు ఉంది.
ఒక కేజీ నుంచి ఒకటి కాలు కేజీ అట్లా కూడా వేస్తాం. ఇప్పుడు నేను ఒకటి ఒకదానికి ఎక్స్పెరిమెంట్ చేసినానని చెప్పినాను కదా, దానికి ఒక్కదానికి మాత్రం ఒకటిన్నర కేజీ వేస్తాను.
ఒకటిన్నర కేజీ రోజువారీగా ఇస్తున్నారు.
అవును అవును అవును,
సో స్టార్టింగ్ మనం తెచ్చినప్పుడు పిల్లకు
ఒక ఒక అర్ధ కేజీ అట్లా పెడతా ఉండే స్టార్టింగ్.
అర్ధ కేజీ నుంచి స్టార్ట్ చేశారు.
అవును
ఇప్పుడు మీరు ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేశాను అన్నారో ఫీడ్, ఆ ఫార్ములా ఏమైనా మన సబ్స్క్రైబర్స్కి చెప్పే అవకాశం ఉందా, లేదంటే నెక్స్ట్ ఇయర్ చెప్తారా?
అవును అవును. అదే అట్లాంటివి ఏం లేదన్నా, చెప్తాము, వాళ్ళు కూడా చేసుకోండి, నాకేమి ప్రాబ్లం అయితే ఏం లేదు. నేనైతే ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసింది ఏం ఏం చేసినానంటే దానికి ఇప్పుడు మనం దానా పెడతాం. దానా పెట్టడంలో సాయంత్రం టైం దానా పెట్టేటప్పుడు రాగి పిండి హాఫ్ కిలో మిక్స్ చేసినాను, దాన్ని ఒక్కదానికి మాత్రం సపరేట్గా పెట్టినాను.
ఈ మూడుతో కలిపి
పాటు ఒక అర్ధ కేజీ రాగిపిండి పెట్టినాను ప్రతి పూట.
నానబెట్టి వేస్తున్నారు అది కూడా, లేదంటే
లేదు నా మిక్సింగ్ అంతే, మన మామూలు దానాతో పాటే మిక్స్ చేసేసి పెట్టేస్తున్నాం నా.
సో దానివల్ల అనేది ఆ గ్రోత్ మీకు కనిపిస్తుంది.
దానివల్ల గ్రోత్ డెవలప్ అయింది, గ్రోత్ వచ్చింది, తెలిసింది, డిఫరెంట్ తెలుస్తుంది కదన్నా.
సో ఈ రాగి పిండి గురించి మాట్లాడుకుంటే రాగి పిండి జావా చేసి అలాంటివి తాగిస్తే కొద్దిగా మంచిది,
అది కూల్ నా, కూలు జావ చేస్తే కూల్ వస్తుంది.
కూల్ వస్తుంది.
అవును, కూల్ కాకుండా ఉండడానికి కోసమే మనము హీట్.
అదే ఇది వేడి కదా, ఎక్కువ ఇవ్వడం వల్ల కష్టం మన.
అవును, వేడి ఎంత ఎక్స్పైర్ ఇప్పుడు గ్రోత్ రావాలంటే ఎంత వేడెక్కితే అంత గ్రోత్ వస్తుంది. ఈ హీట్ తగ్గిందంటే గ్రోత్ రాదు పిల్ల.
ఎందుకన్నా ఏం కనిపించింది అలాగా?
అవి హీట్తోనే, ఇది యాక్చువల్లీ కూల్ కదన్నా,
రాగి పిండి జావా చేసినప్పుడు కూల్, మనం పిండిగా వేసినప్పుడు వేడి ఎక్కువ ఉంటుంది అనేసి నేను అంటున్నాను.
కూల్ అయిపోతుంది, వేడి ఎక్కువ అవుతుంది. అవును అవును, వేడి వేడి ఉంటేనే వీటికంతా మంచిది.
వేడి ఎక్కువ ఉంటే మంచిదనేసి మీరు అంటున్నారు.
గొర్రె పిల్లలకి వేడి ఉంటేనే మంచిది పొట్టేళ్ళకంతా.
అవును.
చలవ చేసిందంటే ఇంకా ముక్కుల్లో కారడము, నెక్స్ట్ తిండి తినకుండా ఉండడము ఇట్లా చేస్తుంది.
ఇంకొకటి కూడా దీనికి సంబంధించి ఒక రిలేటివ్ క్వశ్చన్. ఇప్పుడు చలికాలంలో గ్రోత్ ఆగిపోతుంది అనేసి చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది నా.
ఆ స్టేజెస్లో మన ఫామ్లో ఎలా ఉంటుంది అన్న గ్రోత్?
అవును, తక్కువ ఉంటుంది, తక్కువే ఉంటుంది నా. అంటే తక్కువే ఉంటుంది.
అంటే ఎనిమిది కేజీలు ఉండేది ఎంత?
ఎనిమిది కిలోలు అనే ఎనిమిది కిలోలు అనేది ఉంటుంది. ఒక ఆరు ఏడు కిలోల నుంచి ఎనిమిది కిలోల వరకే. ఇప్పుడు మనం ఎనిమిది నుంచి పన్నెండు అన్నాము, అది తక్కువ ఉంటుంది. అంటే డిసెంబర్ దాకా, డిస అవును, డిసెంబర్ నుంచి మళ్ళీ గ్రోత్ వచ్చేస్తుంది.
రెండు రెండు కేజీలు తక్కువ మారిపోతారు. సో కొత్త వాళ్ళ మార్కెట్ ఎలా అన్న? అంటే ఇవి చూసి ఇలాగా వంద కేజీల పొట్టేళ్ళు ఉంది, లక్ష రూపాయలకు అమ్ముడుపోయింది అనేసి ఇలా చాలామంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు.
అవును,
వీళ్ళకి మార్కెట్ పొజిషన్ ఎలాగన్నా, ఎంతవరకు అమ్ముకోగలరు? అంటే మన ఆంధ్రాలో బయట అయితే
అంటే వాళ్ళు మన ఆంధ్రాలో బయట అంటే కూడా వంద కేజీలు ఉండేది ఎటు తిరిగినా వాళ్ళు అంటే మార్కెట్ తెలియని వాడు ఉన్నా వంద కేజీలు ఉన్నది ఒక అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈజీగా అమ్ముకోవచ్చు, ఖచ్చితంగా అమ్ముకోవచ్చు.
ఖచ్చితంగా పోతుంది. ఈ ఈ సెవెన్
మార్కెట్ తెలియని వాళ్ళు. ఇప్పుడు అదే మార్కెట్ తెలిసిన వాళ్ళు, మార్కెట్ పబ్లిసిటీ ఉన్నవాళ్ళు, మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు అయితే నియర్లీ వన్ ల్యాక్ దాటుతుంది, దాటుతుంది దాటుతుంది.
లక్ష అనేది ఖచ్చితంగా పోతుంది. ఇప్పుడు ఈ డెబ్బై కేజీలు, అరవై కేజీలు, ఎనభై కేజీలు లోపల ఉన్నాయి.
అవును,
అలాంటివి మన పక్క అమ్మడానికి సంత కానివ్వండి, లేదంటే మార్కెట్ కానీ ఎలా ఏ ఉన్నాయి?
నలభై నుంచి ఉంది నా సంత ఉంది నా సంత ఉంది సంత ఉంది బైరెడ్డిపల్లి.
ఎస్, బైరెడ్డిపల్లి. ఇది మీరు రాయలసీమ చిత్తూరు జిల్లా గురించే మాట్లాడుతున్నారు, నేను చెప్పేది ఆంధ్ర గురించి మాట్లాడుతున్నాను.
అవును, ఆంధ్రాలో గూడూరు ఉంది.
గూడూరు
ఇక్కడ గూడూరు తర్వాత అంటే అంత క్వాలిటీ బ్రీడ్స్ ఎత్తుక్కోవాలనుకుంటే గూడూరు తర్వాత ఎతకాలనుకుంటే బైరెడ్డిపల్లి అంతే.
బైరెడ్డిపల్లి సంత
దాని తర్వాత ఇంకా వేరే మార్కెట్లు లేవు.
మార్కెట్ లేదు ఇంకా. సో ఇది యాభై కానివ్వండి, నలభై కానివ్వండి, అరవై కానివ్వండి, ఇది మార్కెట్ చేసుకోగలరు కొత్త వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
చేసుకో చేసుకోగలరంటే వాళ్ళు ఫస్ట్ మార్కెట్ అనేది ఎట్లా ఉంటుందని వాళ్ళు తెలుసుకోవాలన్న. ఫస్ట్ వంద ఒకసారి పెట్టుకొని సాక్కుందాము చేద్దామనేది కాదు. ఫస్ట్ వాళ్ళు ఒక పది తీసుకుని దాంట్లో సక్సెస్ అవుతామా మనము అనేది వాళ్ళు తెలుసుకొని తర్వాత చూసుకోవాలి.
మీరు ఇక్కడ వంద అన్న మాట యూస్ చేశారు.
అవును
వంద చేయలేరు కదా, ఇది ఇది మ్యాక్సిమం అంటే ఒక ఇరవై, ముప్పై, నలభై అంతకుమించి చేయలేరు కదా. వంద pottella pempakam అనేది కుదరదు కదా.
అవును అవును, చేయలేరు.
అదే మీలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చెప్పినప్పుడు వాళ్ళు వంద అనే మాట పట్టుకుంటారు.
మ వంద ప వంద వంద పిల్లలు కట్టేసి సాకాలంటే చాలా కష్టం అవుతుంది. వంద పిల్లలు అమ్ముకోవాలనుకున్నా కష్టమే అవుతుంది. ఎందుకంటే ఇది ఈ బిజినెస్ వచ్చి ఈ బక్రీద్ కాన్సెప్ట్ అనేది మినిమం టూ మంత్స్ లోపలనే కాన్సెప్ట్. ఇప్పుడు వంద పేజీ వంద పిల్లలు చేర్చి సాకుకొని వంద పిల్లలు అమ్ముకోవాలంటే ఎంతో పబ్లిసిటీ ఉంటే కానీ వంద వంద పిల్లలు అమ్ముకోలేరు. కొత్త వాళ్ళు అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోలేరు, పాత వాళ్ళు అమ్ముకుంటేనే అమ్ముకోగలరు.
నా ఇంకా ఆల్రెడీ మనం దాని గురించి కొన్ని మాట్లాడుకొని ఉన్నాం.
అన్నా
సో ఆదాయం పరంగా మాట్లాడుకుందాం.
అన్న చెప్పండి
సో ఒక ఇరవై పొట్టేళ్ళు కనుక పెంచుకోవాలనుకుంటే, ఈ కొత్త వాళ్ళు కాబట్టి ఇరవై పొట్టేళ్ళు పెంచుకోవాలంటే పిల్ల ఖర్చు ఎంత ఉంటుంది, ఏ వయసు పిల్ల పెట్టుకోవాలా?
అన్న. పిల్ల ఖర్చు అంటే ఏదైనా కానీ ఇప్పుడు మనము వేసిన తిండి డైజెషన్ చేసుకోగలిగిన కెపాసిటీ అయింది కావాలి బక్రీద్ కాన్సెప్ట్ అయితే.
అంటే ఐదు నెలలు పైబడిన పిల్లే ఉండాలి.
అవును, ఐదు ఐదు నెలలకు పై పడిందే కావాలి. ఐదు నెలల కింద ఉండేదైతే డైజెషన్ కెపాసిటీ ఉంటుంది.
ఆ ఐదు నెలల పిల్ల అంటే ప్రైస్ ఎంత ఉంటుందన్న?
ఐదు నెలల పిల్ల అంటే మినిమం అంటే కూడా పదహైదు నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు ఆ రేంజ్. అంటే ఉన్న ప్లేస్ని బట్టి కూడా,
ఏరియాని బట్టి.
ఏరియాని బట్టి కూడా వ్యాపారం.
పిల్ల పదిహేను వేల కాడి నుంచి ఇరవై వేల దాకా ఐదు నెలలు పైబడిన
ఇరవై పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో.
పిల్ల ఉంటుంది.
అవును,
సో ఒక ఇరవై పిల్లలు వేసుకున్నా కానీ మనం పది లాగా ఎంత అవుతుంది, లక్ష యాభై వేలు అయిపోతుంది ఇరవై పిల్లలకి.
లక్ష యాభై వేలు అవుతుంది. అవును
ఈ లక్ష యాభై వేలు పెట్టుబడి పిల్లలకి పెట్టేసి ఈ దానా మెయింటెనెన్స్ ఇప్పుడు మీరు చెప్పినట్టు లక్ష యాభై వేలు అనేది ఖచ్చితంగా ఉంటుంది వన్ ఇయర్కి.
అవును, ఓ లక్ష యాభై వేలు పెట్టాలి పెట్టాలి వన్ ఇయర్కి.
సో మూడు లక్షల దాకా ఇరవై పిల్లల మీద పెట్టుబడి పెడితే ఎంత ఇన్కమ్? తక్కువలో తక్కువ అనుకుంటే ఒక ఎనభై కేజీలు వచ్చింది అనుకుందాం.
అవును,
ఎనభై కేజీలు పొట్టేళ్ళు ఎంత కమ్ముడిపోవచ్చు మీ లెక్క ప్రకారం? మీ లెక్క ప్రకారం
మూడు మూడు లక్షల ప్రకారం అంటే కూడా ఇప్పుడు నా నా లెక్క ప్రకారం అయితే ఒక పిల్ల నలభై వేలు అమ్ముతుంది.
ఒక పిల్ల నలభై వేలు అమ్ముతుంది అంటే ఇరవై ఇంటూ నాలుగు
నలభై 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 ఐదు
నలభై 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 వేలకే వేసుకుందాం. నాలుగు వేలు ఎనిమిది ఎనిమిది లక్షల ఎనిమిది లక్షలు పెట్టుబడి, మూడు లక్షలు దానికి తీసేసినా కానీ ఐదు లక్షలు అనేది ఒక ఇరవై పొట్టేళ్ళ పిల్లల మీద నికరంగా ఆదాయం సంపాదించుకోవచ్చు.
అంతే, ఐదు లక్షలు అంతే అంతే.
దీంట్లో కొత్త వాళ్లకు మైనస్ ప్రాబ్లం
అంటే గడ్డి ఉండాలన్నా, వాళ్ళు ఓన్ గడ్డి ఉండాలా, ఓన్ ఉంటే మనం ఓన్లీ దానా మాత్రం కొనుక్కునే విధంగా ఉంటాయి.
దానా మాత్రం
గడ్డి గడ్డి అన్ని కొని వేసుకోవాలనుకునేటప్పటికి ఇంకొంచెం ఖర్చు పెరుగుతుంది.
పెరుగుతుంది.
అవును
ఈ యంగ్స్టర్స్ కి ఎవరైనా కొత్తగా ఫీల్డ్ లో దిగే వాళ్ళకి దీంట్లో ఇబ్బంది కలిగేది ఇది, దీని దగ్గర మీకు కష్టం వస్తుంది, నష్టం వస్తుంది అన్న మాట ఏముంది?
అవును. మెయిన్ వచ్చి వాటిలో వీటిలో ఇబ్బంది కలగడం అనేది మెయిన్ తిండి తినకుండా పోవడమే నా ఇబ్బంది. ఇప్పుడు మనం వేసే గడ్డి తినవు, కొన్ని కొంచెం తింటాయి, అవి గ్రోత్ పికప్ కావు. వాటిని పికప్ వాటిని చూసుకోవాలంతే.
వాటిని ఎలా సాల్వ్ చేస్తారు?
ఫస్ట్ డీవార్మింగ్ చేసుకోవాలా అంటే ఫార్టీ డేస్ కొంచెం డీవార్మింగ్ కంపల్సరీ. తర్వాత ఒక day by day day by day day by day liver tonic ఇస్తా ఉంటే ఆటోమేటిక్గా గ్రో తిండి పికప్ అవుతుంది. మనం పెట్టే
డీవార్మింగ్ అనేది చెయ్యాలా నెలకు ఒకసారి? ఇది
ఫార్టీ డేస్ కొంచెం చేస్తే బెటర్ then, అంటే తింటుంది, బాగా తింటుంది.
డీవార్మింగ్ చేసుకునేసి లివర్ టానిక్ ఇచ్చుకుంటే బాగా తింటాయి.
అవును అవును,
సో డీవార్మింగ్ చేయడం వల్ల ఇబ్బంది ఏం లేదు, పిల్ల తగ్గిపోవడం చేయడం.
ఇబ్బంది ఏం లేదు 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 లేదు.
సో మెయిన్ ఇష్యూ వచ్చేది దీనికాడే వస్తుంది.
అవును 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 అవును.
వ్యాక్సిన్లు ఏమైనా వేసుకోమంటారా ఎలాగన్నా?
నేనైతే అంటే ఎవరు ఎట్లా చేస్తారో అయితే తెలియదు నా. నేనైతే ఇంతవరకు నా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో వ్యాక్సినేషన్ అనేది వేయలేదు, నా ఏ పిల్లకే వేయలేదు. నా ఇప్పుడున్న పిల్లలకు కూడా ఒక్కదానికి కూడా వ్యాక్సిన్ తెలియదు, వ్యాక్సిన్ వేయలేదు.
ఇంకొక ఫైనల్ క్వశ్చన్, అది మీది కాదు, బయట వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. మీకు తెలిసిన సరౌండింగ్ లో మీ ఫ్రెండ్స్ సర్కిల్స్ లో ఇలాంటి ఫార్మ్స్ పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారన్న?
ఓకే. నాకు తెలిసిన వాళ్ళు అంటే ఒక ఏడెనిమిది మంది ఉన్నారన్నా. ఏడెనిమిది మందిలో ఇద్దరు ముగ్గురు ఫెయిల్యూర్ అయినారు.
ఇద్దరు ముగ్గురు ఫెయిల్యూర్ అయినారు.
అవును అవును.
సో ఎందుకు ఫెయిల్యూర్ అయినారు అనేది పక్కన పెట్టేస్తే, ఏడు మంది అయినా మీకు తెలిసి ఉండేది ఈ చుట్టుపక్కల, లేదంటే మొత్తం మీద ఇలాంటి పెద్ద దండిగా అంటే
మొత్తం మీద చాలా దండిగా ఉన్నారు నా ఈ చుట్టుపక్కల మా సరౌండింగ్ లో చెప్తాను.
మొత్తం మీద నేను చెప్పేది ఒక ఇరవై లేదా యాభై, నలభై యాభై మంది ఉన్నారు.
అవును, నలభై యాభై మంది ఉన్నారు. అవును అవును
సంవత్సరం వచ్చేటప్పటికి ఈ నలభై యాభై మంది ఫార్మర్స్ వాళ్ళ దగ్గర ఉండే జీవాల్లో మొత్తం వందకు వంద శాతం అమ్మేస్తున్నారా లేదంటే ఆగిపోతున్నాయన?
అవును అవును. అమ్మేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్ముడిపోతున్నాయి, బయటికి వెళ్ళిపోతున్నాయి.
అవును.
సో ఈ వీళ్ళు మీరు చెప్పే ఒక యాభై ఫార్మర్స్, నలభై ఫార్మర్స్ మొత్తం ఈ రాయలసీమైనా? చిత్తూరు,
అవును, రాయలసీమ, తమిళనాడు.
రాయలసీమ, తమిళనాడు ఇక్కడ వరకే ఉంది.
అవును అవును అవును.
ఇటు నెల్లూరు దాటితే అటు ఎక్కడా లేదు, ఇది
లేదు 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 లేదు, తిరుపతి దాటితేనే లేదు.
తిరుపతి దాటితేనే లేదు.
అవును
సో ఈ విషయాలన్నీ గుర్తు పెట్టుకోవాలండి మీరు, ఎందుకంటే మార్కెట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో మనకు ఎక్కడ ఆ వస్తువు అక్కడ అమ్ముడుపోతుందంటే అక్కడే అది ఉంటే బాగుంటుంది.
అవును
చెన్నైలో మార్కెట్ ఉందనేసి హైదరాబాద్లో పెంచితే ఉపయోగం ఉండదు.
అవును
సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఫీడ్ ప్రకారంగా కూడా పోయిన వీడియోలో కూడా నేను చెప్పాను, వేరే ఛానల్స్ వేరే వీడియోలో ఫామ్ విజిట్ చేసినప్పుడు ఫీడ్ అనేది చాలా సులభంగానే ఉంది, పెంచడం సులువుగా ఉంది, సెలక్షన్ చేయడం అమ్మడమే కష్టమైన పని.
అవును.
ఈ రెండు సరిగ్గా చేసుకుంటే మీరు ఇలాంటి పొట్టేళ్ళు ఎన్నైనా పెంచవచ్చు అనేది అందరూ అదే మాట చెప్తారు.
నా ఇప్పుడు నలభై యాభై పొట్టేలు పెట్టుకున్న వానికి త్రీ అవర్స్ వర్క్ అంతే. డేలో నలభై యాభై పొట్టేళ్ళు ఉన్న వానికి ఒక్క రోజులో మూడు గంటల సేపే వర్క్.
ఏం పడుతుంది? రోజు మొత్తంలో మూడు గంటల టైమే కేటాయిస్తే సరిపోతుంది.
మూడు గంటలు మూడు గంటలు కేటాయిస్తే చాలు.
మార్నింగ్, మధ్యలో, ఈవినింగ్ అలా మన పని మనం పోయినా ఇంట్లో వాళ్ళైనా చూసుకోవచ్చు మిగతా విషయాలని.
అవును, అంతే అంతే. చూసుకోవచ్చు. అవును, చూసుకోవచ్చు.
సో నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు అన్న?
నమస్తే సార్, నా పేరు సురేష్.
సురేష్.
మా బ్రదరు అన్నీ మెయింటెనెన్స్ అంతా ఈయనే చేసేది. నేను వర్కే సేలింగ్ మార్కెటింగ్ మాత్రం నేను చూస్తాను
మార్కెటింగ్ సెలక్షన్ తీసుకుని వస్తారు, ఇక్కడ పెట్టేసి మళ్ళీ ఫైనల్గా మార్కెట్ సంతలు తీసుకుని పోవడం మీరు చేస్తారు.
అంతే. మార్కెటింగ్ నేను చేస్తాను అంతే.
సురేష్ అన్న గారు,
ఈ మెయింటెనెన్స్ అంతా ఈయనే చేస్తాను.
చెప్ప.
రోజు మొత్తం మీరు వీటితోటి గడుపుతూ ఉంటారు కదా, ఇంకా మీరే చూసుకుంటూ ఉంటారు. సో వీటి డైలీ షెడ్యూల్ అంటే రోజువారీ పని ఏముంటుంది అన్న ఇక్కడ? అంటే రోజుకు మనం ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఇలా ఎలా ఉంటుంది పని? ఎన్ని గంటల పని ఉంటుంది?
ఏం ఉదయం శనగ తీగలు వేస్తాము, మళ్ళీ ఎగ్జిబిషన్ ఆకు తెచ్చేస్తాము, నైట్ అవిశాఖ కడతాము, మళ్ళీ మధ్యలో మధ్యలో నీళ్లు పెడతాం మధ్యాహ్నం.
మొత్తం మీద ఉదయం నుంచి ఒక గంట పని ఉంటుందా?
ఉదయం ఒక గంట ఒకటిన్నర గంట ఉంటుంది, మధ్యాహ్నం మళ్ళీ ఒక హాఫ్ అన్ అవరు, మళ్ళీ సాయంత్రం ఒక గంటకు పైన ఉంటుంది.
రోజుకు ఒక మూడు గంటలు పని చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంటే ఆరే ఉన్నాయి. ఇంతకుముందు ఈ షెడ్ ఉండింది కదా పెద్దది, అప్పుడు కూడా ఇదే టైం ఉంటుందా లేదా ఇంకా
అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా టైం పడుతుంది కదా.
నలభై అన్నప్పుడు? వీటికి కడగడం అనేది ఎట్టా? ఇక్కడే ఉన్న ప్లేస్లోనే
లేదు పట్టి పక్క
లేదు, పట్టి బయట ఇండివిజువల్ ఒక్కొక్కటిగా తీసి బయట తీసి కట్టు.
ఒక్కొక్కటిగా తీస్తారు. అండ్ ముప్పై నలభై కడగాలంటే ఒక రోజంతా అయిపోతుందా, లేదంటే నాలుగైదు కడుక్కుంటారు?
లేదు కొద్దిగా ఒక రోజుకి కొద్దిగా ఇంకొక రోజు
అంటే హాఫ్ ఒక రోజు, హాఫ్ ఒక రోజు.
హాఫ్ ఒక రోజు కడుక్కుంటాం, ఇంకా హాఫ్ ఒక రోజు కడుక్కుంటాం.
ఒక పది ఒక రోజు, పది ఒక రోజు అలా క్లీన్ చేసుకుంటా వస్తారు. ఇకపోతే చెక్కలు ఉన్నాయి కదా పైన రాళ్ల మీద పెట్టున్నారు మీరు, వీటి క్లీనింగ్ ఎలా ఉంటుందండి? అంటే రోజు మార్చి రోజు క్లీన్ చేసేస్తారా, లేదంటే నెలకు ఒకసారి?
రోజు మార్చి రోజు అంటే ఒక పది రోజులకు వారానికి ఒక రోజు క్లీన్ చేసేస్తాం,
ఈ పెంటిక కింద ఫ్లోరింగ్ కూడా వేస్తున్నారు, అలాగే ఆ పెంటికలు అవి అయితే వచ్చేస్తున్నాయి. వాటర్ ఈ పాస్ పోసినప్పుడు కొద్దిగా కారుతా ఉన్నాయి, వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది ఏం కలగటం లేదు.
ఏమి ఇబ్బంది అంటే
పది రోజులకు ఒకసారి తీస్తా తీసేస్తా ఉంటారు. షెడ్ పెద్దది ఉన్నప్పుడు పది రోజులకు ఒకసారి తీస్తున్నారు. ఇప్పుడైతే క్లీన్ గానే కనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా ఉన్నాయి కాబట్టి రోజు అటు క్లీన్ చేసుకునేస్తాం.
ఇప్పుడు మనం ఈ సంవత్సరం చేసింది మొత్తం ముప్పై ఎనిమిది పొట్టేళ్లు చేసామని చెప్పారు.
అవును,
సో ఈ ముప్పై ఎనిమిది పొట్టేళ్ల కంటే షెడ్ కొలతలు ఏమైనా కావాలా, లేదంటే మీరు పెట్టిన స్థలం ఎంత ఉండిందన్న?
మేం పెట్టిందే అప్పుడు వచ్చి ముప్పై ముప్పై ఆరుకి ఇరవై రెండు
ముప్పై ఆరు ఇరవై రెండు మీరు పెట్టిండే షెడ్.
ఇరవై రెండు ముందు.
ఈ చెక్కలు ఏవైతే ఉన్నాయో ఇది ఎంత స్క్వేర్ ఫీట్ తో ఉందన్న?
అవును
అంటే పొట్టేలు నిలబడి ఉన్నాయి కదా చెక్కలు, నాలుగుకి నాలుగున్నర ఒక్కొక్క చెక్క,
అవును, నాలుగుకి నాలుగున్నర నాలుగున్నర ఒక దీనికి ఒక దీనికి
ఒక పొట్టేలుకి నాలుగుకి నాలుగున్నర.
నాలుగు. అవును,
షెడ్ పొడుగు వెడల్పు వచ్చేసి ముప్పై,
షెడ్ పొడుగు వచ్చేసి ముప్పై ఆరుకి ఇరవై ఎనిమిదిన. అది చాలేదనే మనం ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తాం.
అది చాలలేదనేసి ఇప్పుడు తీసేస్తున్నారండి, షెడ్ తీసేస్తున్నారు. మీరు చూస్తున్నారు మొత్తం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతా ఉంది, కొద్ది పెండింగ్ లో ఉన్నాయి వర్క్. సో ఆయన ఎవరైతే కాంట్రాక్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఏదో ప్రాబ్లం ఉందనేసి ఆపేస్తున్నారంట. సో రీసెంట్ మళ్ళా స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు
లేదు, పక్కకి బయట అవతలంతా కూడా కట్టింది, పక్కన దాంట్లో కట్టినాము.
అవును, ఇప్పుడు డైరీ ఫామ్ కి పక్కన కూడా పెట్టున్నారు. ఒక ముప్పై నలభై పెట్టాలంటే ఇప్పుడు మీరు చాలలేదు అనేసి అంటున్నారు.
అవును,
ఎంత అయితే మనకు స్క్వేర్ ఫీట్ లెక్క ప్రకారం సరిపోతుందన్న?
ముప్పైకి ముప్పై ఐదు ఉంటే సరిపోతుంది. ముప్పై
ముప్పైకి ముప్పై ఐదు ఉంటే నలభై పొట్టేలు అనేటివి వేసుకోవచ్చు, అంటే బయటికి తిరగటం లేదు, చేయటం లేదు కాబట్టి.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. అవును అవును అవును
నా స్టాండ్ విషయానికి వస్తే ఇవి పొట్టెలు నిలబడి ఉన్నాయి కదా, వీటి విషయానికి వస్తే ఇవి మనం చేయించుకోవాలా లేదంటే రెడీమేడ్ లో ఏమైనా ఉంటాయన్నా?
అవునా అన్న, మనం రెడీమేడ్ కూడా దొరుకుతుంది నా తమిళనాడు, కానీ మనం చేపించుకుంటే మనకు ఇరవై ఏళ్ళు అనేది వస్తుంది లైఫ్. రెడీమేడ్ అనేది ఒక one or two years అంతే.
Readymade అంటే సేమ్ ఇలాగే వస్తున్నాయా లేదంటే
ఇలాగనే వస్తుంది, థిక్నెస్ తగ్గిపోతుంది.
థిక్నెస్ తగ్గిపోతుంది. ఎంత పడుతుందన్న అది రెడీమేడ్ అయితే?
పదహైదు వందలు అట్లా పడుతుంది.
ఒక్కొక్క మనం రెడీ చేసుకుంటే ఒక రూపాయి
అవును, మనం రెడీ చేసుకుంటే టూ థౌజండ్ అట్లా పడుతుంది.
రెండు వేల దాకా.
అవును
ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఇది ఎలివేటెడ్ రూపంలో ఉంది. ఇప్పుడు చెప్పే ఫార్మ్స్ గురించి మాట్లాడుకుంటే ఎత్తులో ఉంది.
అవును
మీరు ఒక అడుగు ఒకటిన్నర అడుగు ఎత్తులోనే పెట్టున్నారు.
అవును,
దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఏం రాలేదు?
ఏం లేదు, నా క్లీనింగ్ ఈజీగా ఉంటుంది.
క్లీన్ అదే నేను కూడా క్లీనింగ్ గురించి మాట్లాడుతున్నాను. తక్కువ హైట్ ఉంది కదా, రోగాలు వచ్చే అవకాశాలు అలాంటివి
అవును, లేదు నా మనము వన్ వీక్ వన్స్ అంటే బయటపడేదాన్ని క్లీన్ చేస్తాము, చెక్కల కింద ఉండేటివన్నీ వన్ వీక్ వన్స్ క్లీన్ చేసుకుంటాం,
బయటకు వచ్చేసేటివి డైలీ క్లీనింగ్ అయిపోతుంది.
డైలీ క్లీన్ చేసేస్తాం.
చెక్కల కింద ఉండేది మాత్రం one week clean అనేది చేసుకుంటారు.
One week once once clean చేస్తాం. అవును,
సో దీనికి ఎత్తు అనేది ఇది సరిపోతుందా లేదంటే ఇంకేమైనా పెంచాం?
పెంచుకోవచ్చు నా. ఇప్పుడు మనం స్టాండర్డ్ చేసుకునేటప్పటికి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి మనం అట్లా పెట్టినాము, స్టాండర్డ్ చేసుకునేటప్పటికి మనం టూ ఫీట్ హైట్ పెడతాం.
టూ ఫీట్ అనేది హైట్ ఉంటుంది.
అవును అవునవును అవును, అది టెంపరవరీ కాబట్టి వన్ ఫీట్ పెట్టినాము,
ఇప్పుడు తీసేస్తున్నారు కాబట్టి వన్ ఫీట్ అనేది అడుగులో ఉంది. సో ఒక్క అడుగు ఉన్నా ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
సో మామూలుగా అయితే ఇది ఎలివేటెడ్ లో నాలుగున్నర ఆరు అడుగులు అట్లా పెడుతున్నారు.
ఈ పలకలు కిందైనా పెట్టుకోవచ్చు, నా ఇబ్బంది లేదు.
అది అట్టా కూడా పెట్టున్నారు కొంతమంది చూసి
ఫ్లోర్ లో కూడా పెట్టుకోవచ్చు. అది యాక్చువల్లీ ఆ పలకలు అనేది పెట్టడం దేనికంటే మనం డైలీ మనం మన కాన్సెప్ట్ కి, బక్రీద్ కాన్సెప్ట్ కి ఏమంటే డస్ట్ అయిందంటే ఆ ఎంటికలు అనేది ఊడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
అవకాశం
ఎంటికలు ఊడకుండా ఉండడానికి కోసము, డస్ట్ కాకుండా ఉండడానికి కోసం, నీట్గా ఉండడం కోసమే ఆ పలకలు, వేరే కాన్సెప్ట్ అయితే కాదు. క్లీన్ క్లీన్గా ఉండడం కోసమే. అవి గలీజ్ ఇప్పుడు పాస్ పోస్తుంది పడుకుంటాయి, పెట్టెకిలేస్తుంది, దాని మీదనే అవి రెండు తడవలు తొలగి తొక్కిందంటే ఆ తేమకి ఇది బురద అయిపోతుంది, దాని మీదనే పడుకుంటుంది, ఎయిర్ లాస్ అవుతుంది, కలర్ షేడ్ అవుతాయి, ఇవన్నీ ఉంటాయి దీనికోసం.
అంతే. అవును సరే, ఎయిర్ లాస్ కూడా అవుతుంది. అదండి పరిస్థితి. సో అన్నతోటి ఇంకొక వీడియో చేయాలా, డైరీ ఫామ్ చేస్తున్నారు అన్నగారు. చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ అది. డైరీ డైరీ నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ ఫెయిల్యూర్ ఉంది. కానీ బ్రదర్ ఈరోజు తను జీవించే జీవితం మొత్తం ఆ డైరీ మీదే నేను సంపాదించాను, అదే నాకు ముందుకు తీసుకుని వచ్చిందని చెప్పినారు. చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది. సో ఆ వీడియో కూడా వస్తుంది బ్రదర్ది, ఒకసారి వాచ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసిన వీడియోకి మీరు వెయ్యి మంది చూస్తే యాభై లైక్లు పెడుతున్నారనమాట. సో లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుంది, నాకు తిరగడానికి పనిచేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అర్థం చేసుకునే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అన్నయ్య.
Okay, thank you.